పోతుంది. ఇక రాఖీ పండుగ అంటే కేవలం రాఖీ కట్టడమే కాదు, బహుమతులు తీసుకోవడమే కాదు, అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములు రక్షగా ఉంటారని చెప్పడం, అలాగే అన్నదమ్ముల అభివృద్ధిని సోదరి కోరుకుంటుందని చెప్పే పండగ ఈ రాఖీ పండగ. రాఖీ పండగకు రాఖీ కట్టేటప్పుడు ఎన్ని ముళ్ళు వేయాలి అంటే రాఖీ కట్టేటప్పుడు 3 ముళ్ళు వేయాలి. ఈ 3 ముళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులకు ప్రతీకగా నమ్ముతారు. రాఖీ కట్టేటప్పుడు వేసే ప్రతి ముడికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. మొదటి ముడి సోదరుడిని దీర్ఘాయుషు, భద్రత, వాళ్ళ ఆనందం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. రెండవ ముడి సోదరుని మరియు సోదరి మధ్య విడదీయరాని ప్రేమ, నమ్మకం మరియు గౌరవాన్ని పెంచుతుంది. మూడవ ముడి సోదరుడు తన జీవితంలో ఎల్లప్పుడూ గొప్ప స్థాయికి చేరుకోవాలి, గౌరవంగా ఉండాలి అని కోరుకుంటూ కట్టేది ఈ ముడి అన్నమాట. అలాగే తను ఏ పరిస్థితుల్లో ఉన్నా తన అక్క చెల్లెలని రక్షించాలని ఈ ముడికి అర్థం. రాఖీ పండుగ.